నమస్కారం స్వామీజీ శ్రీ గురు నమ గురువు గారు అంటే మన సకల విద్యలకి ఇప్పుడున్న ప్రతి ఒక్కదానికి దత్తాత్రేయుడు ఆది పురుషుడని ప్రతి గురువు గారు ముందుగా తలుచుకుంది దత్తాత్రేయుడు అలా దత్తాత్రేయ క్షేత్రంలో మోస్ట్ పవర్ఫుల్ మనం గానుగా దత్తుడు అనుకుంటాం ఏం సార్ అసలు ఆ క్షేత్ర మహిమ ఏంటి అక్కడికి వెళ్తే మనకు ఏం లభిస్తుంది ఆ క్షేత్ర విశేషాలు తెలియజేయండి మీరు వెళ్ళినప్పుడు దత్తుడు మీకు ఇచ్చిన సాక్షాత్కారం ఏదైనా ఉంటే మా ప్రేక్షకుల కోసం తెలియజేయాలి శ్రీ గురుదేవ దత్త గురుదేవదత్తదత్తాత్రయ నమ భారతదేశంలో బ్రహ్మ విద్యానికి మూలమైనవి మంత్ర విద్యకు మూలమైనది అన్నీ కూడా ఒక దశలో మహాశక్తి విద్యంతా ఆగిపోయిన క్షణంలో దత్తాత్రేయ స్వామి నుంచే మరల ఆ శక్తి బయటకు వచ్చింది ఆయనే అదిగా భావిస్తూ ఉంటాం అదిగా ఎందుకంటే గురువులుగా వచ్చిన విద్య ఎక్కువగా దత్తాత్రేయుడి నుంచి ఆ విద్య శ్రీ విద్య శ్రీ విద్య కూడా దత్తాత్రేయ స్వామి నుంచి వచ్చింది అందరూ అనుకుంటారు శ్రీ విద్య అమ్మవారి నుంచి వచ్చిందనే శ్రీ విద్య అంటే శ్రీచక్ర విద్య శంకరుల నుంచి వచ్చిందని అది బయటికి వెలికి తీసిన వారు శంకర వాస్తవానికి ముందున్నవారు దత్తాత్రేయ దత్తాత్రేయ స్వామి పరశురాముడికి నేర్పించారు ఓకే ఈ విద్యని పరశురాముడికి నేర్పిస్తే పరశురాముడికి పరశురాముడు తపస్సు చేసి పరశురాముడు సుమేధుడికి నేర్పించాడు ఈ విద్యని ఈ సుమేధుడే విశ్వమంతా ఈ శ్రీచక్రానికి సంబంధించిన విద్యని ఎన్నో రకాలుగా అంత ముందుకు తీసుకెళ్ళి అదే అనమాట ఈ మహావిద్య అందుకని దత్త అంటే విద్యలకు మూల రూపము దత్తాత్రేయ ఈ మహావిద్యలన్నిటికి కూడా అయితే మనకు గాన్గాపూర్ మనం అట్లా గాన్గాపూర్లో నరసింహ సరస్వతి అని ఒక యుతి అక్కడ ఉండి దత్త శక్తిని ఆయన పొంది దత్తాత్రేయ స్వామి అవతార పురుషుడుగా ఈయన మూడు అవతారంగా ఇక్కడికి వచ్చాడు దత్తుడు మూల దత్తాత్రేయ స్వామి తర్వాత శ్రీపాద వల్లభుడుగా వచ్చి పిఠాపురంలో ఉండి కురోపురంలో వారు అంతర్ధానమయ్యారు కుపురంలో దాని తర్వాత మరల నరసింహ సరస్వతి వచ్చి గానగాపుర్లో ఉండిపోయి శ్రీశైలం పాతాల గంగలో అంతర్ధానం అయింది ఇవి ఎవరికి తెలియదు ఈ రాసి తెలియదు పాతాల గంగల అంతర్ధానం అయింది శ్రీశైలం పాతాల అయితే వాస్తవానికి ఆయన వెళ్ళేటప్పుడు ఆయన నిజపాదుకులు అక్కడికి పంపించారన్న నేను భారతదేశం అంతా తిరుగుతూ ఉండేవాడిని అంటే విద్య నేర్చుకుంటూ హిమాలయాలు అన్ని యోగములు అన్నీ చేసి తిరుగుతున్న క్షణంలో ఒక రకమైన అంటే ముక్కుసూటితనంగా ఎక్కువ ఉండేవాడిని ఆయన ఇప్పుడు కొంచెం తగ్గించాను అంటే తప్పు చేస్తే తప్పు చేసావా అనేవాడిని ఇప్పటికి కూడా ఉంది కానీ ఇప్పుడు కొంచెం తగ్గించాను ఇప్పుడు ఈ సోషల్ మీడియా పెరిగిపోయింది గురు ఆ గురువు గారు ఇలా అన్నారు మరి వాడు అలా ముక్కు చురిత తగ్గించారు గతంలో కొంచెం ఉండేది ఆ మరి వాళ్ళు ఒకటి రెండు మూడు సార్లు చెప్పినప్పుడు వాళ్ళు వినకపోతే అది ఏ అనేవాడిని అరిచేవాడిని ఆ తర్వాత ఇప్పుడు అన్ని ఎందుకు నా సాధన మళ్ళా సాధన శక్తి అంతా కోల్పోతాం మనం ఎవరైనా కోపించుకుంటే మన సాధన మన శక్తి కోల్పోతున్నాం ఎందుకు అని ఇప్పుడు మానుకోవడం అయితే ఎందుకు అన్ని అంటే దత్తాత్రేయ అవతారములు ఇది ఒక భాగం దత్తుడికి ఇలాంటి పరీక్షలు ఉంటాయి కోపం పెట్టడం అరవడం ఇవన్నీ చేస్తుంటారు దత్తుడు పరీక్ష పెడుతుంటారు ఒక సందర్భంలో ఇలా దత్తారాధన చేస్తూ శ్రీ విద్యారాధన చేస్తున్న క్రమములో అంత చక్కగా జరుగుతున్న క్షణములో ఒకరు ఒక తప్పు చేశారు నా ఎదుటి వాళ్ళు నేను చాలా సండశాసనంగా ఉండాలి గురువు అంటే ఇట్నే ఉండాలి గురువు అంటే పాతకాల ఋషులు ఎట్లున్నారో అట్లే ఉండాలి ఇలాంటివి కొంచెం అంటే ఈ కాలానికి అనువయించుకున్న అనుభవించుకోవాలని నాకు తెలియదు అప్పటికి మనకి ఎందుకు ఈ మనుషులే అంత ఈరోజు పొగుడతారు రేపెంబే తెరతారు ఈరోజు ఆకాశాన్ని నెత్తేస్తారు రేపు అక్కడి నుంచి నెట్టేస్తారు ఇవన్నీ అప్పటికి నాకు తెలియదు తప్పంటే తప్పే అనేవాడిని తప్పంటే తప్పే అని ఆ ఒకరిని అలా నిందించడం జరిగింది నేను అరిచే హెయి తప్పు చేసావు ఒకసారి చాలా వాళ్ళకి ఇక అలా అనించేవాడిని అయితే నాకేమైందంటే అలా అనడం వల్ల వాళ్ళందరూ ఒక ఒక విధంగా తయారయ్యారు సమూహంగా వాళ్ళందరూ ఒక అంటే సమూహం కాదు ఇప్పుడు మొదటేమో కరెక్ట్ అన్నారు ఆ తర్వాత తర్వాత ఎందుకురా నువ్వు తప్పు చేసావు అని అందరినీ నిన్ను అడిగినప్పుడు నేనేం చేయలేదు ఆయన చూసా అప్పుడు స్టార్ట్ చేశారు ఒక నెల తర్వాత స్టార్ట్ తర్వాత వాళ్ళంతా సమూహంగా తయారయ్యారు ఇప్పటికీ నాకు అది ఈశ్వరుడు అలా చేపించాలనుకుంటానమాట అంతే నేను ఊరికి అరిచేస్తే తప్పు చేసావు కదా ఇలా చెయ్యి అంటే ఊరు పూర్వకాలంలో ఋషులు ఉంటారే ఏ ఋషి ఇప్పుడు ఋషి నువ్వు తప్పు చేసావు కాబట్టి ఆ నది గంగా జలంలో స్నానం చేసి కొన్నాళ్ళు సాధన చేయి ఆ టైప్ లో ఉండేవాడిని నువ్వు తప్పు చేసావు కదా దేశారానికి ఆ ఇట్లా అంటే ఆ నేను నేను డిజైన్ చేసుకున్న ఆ మోడల్లో ఉండాలి అని ఋషి తర్వాత కాలం అర్థమైంది ఓహో ప్రపంచంత అసలు చెప్పకూడదు మా గురువుని అడిగా మరలా ఏంది గురుదేవా ఇది అప్పుడు అన్నాడు ధర్మం అడిగినా చెప్పగాకు ఈ విషయాలు బాగా రికార్డ్ చేయండి ఇది అందరికి చెప్పాలి కలియుగంలో ఋషి గురువు గారిని ధర్మం అడిగినా చెప్పకూడదు మరి తెలుస్తుంది సార్ మూడేళ్ళు పరీక్ష ఓకే మూడు సంవత్సరాలు అంతవరకు ఓపిక పట్టి వాడు అలాగే ఉంటే అప్పుడు ఆలోచించి ఎవరా నీ ధర్మం కావాలా అని చెప్పి అప్పుడు ధర్మం అడిగి చెప్పాలి వాడు రాగానే ధర్మాన్ని బోధించామనుకో వాడు సాధన చేస్తున్నానుకో వాడు చివరికి వాడు మనకే ఇబ్బంది పెట్టే స్థాయికి వాడు ధర్మవంతుడు ఇప్పుడు కనుక ఈ కర్ర ఉంది నాక ఇలాంటి కర్రలు నా దగ్గర ఒక యాభై ఉన్నాయి అనుకో ఈ యాభై కర్రల్ని వచ్చినోడు అందరికి ఇచ్చిన అనుకో ఎవడికి బట్టి చేతికి వాడికి ఇచ్చాము అనుకో దేనికి వాడతాడు కర్ర వాడే విధానం తెలియనోడి కర్ర చేతికిస్తే అందరు అడిగినోడన్ని మంత్రం ఇస్తే వాడు దేనికి వాడతాడు అది ఖచ్చితంగా దుర్మార్గానికి వాడతాడు అవునా అందుకని గురువు అప్పుడు అడిగాడు నేను నాకు జ్ఞానం వచ్చింది పెద్ద గురువు గారి దగ్గరికి పోయి అడిగాను కొంచెం పెద్దల దగ్గర ఎక్కువ నేను సంచారం చేస్తుంటా గురుతుల్యమైన వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటాను నాలుగేళ్ల క్రితం అడిగా ఎవరినంటే యనమండ్ర వేణుగోపాల శాస్త్రి ఇట్లా పెద్దలు మనల్ని పెద్దలను ఆశ్రయిస్తా కూర్చో ఉన్నారు నేను వెళ్ళాను గురువుగారు ధర్మం ఇదండి ఇలా ఎలా అంటే అప్పుడు ఆయన ఇలా ధర్మ అని చెప్పు కొన్ని మూడేళ్ళు పరీక్ష పెట్టు మూడేళ్ళు వాడు అలాగే వస్తూ ఉన్నప్పుడు అప్పుడు ధర్మాన్ని బోధ చెయ్యి అని చెప్పి ధర్మం అలా ఉంది పరిస్థితి ఎందుకంటే ఇప్పుడు పంచపాండలు ధర్మాత్ములు కాదా అనుభవించారు మరి ధర్మవంతులే కదా ఇప్పుడు ధర్మవంతులే కాదా ధర్మవంతులే అయినా ఏమైంది అధర్మ అధర్మం అధర్మం జోలిపోతే ధర్మాన్ని తప్పదు ధర్మానికి కష్టాలు అందుకని ధర్మంగా ఉండు కానీ నువ్వు పరీక్ష పెట్టకుండా రెండు మూడేళ్ళు పరీక్ష పెట్టకుండా నువ్వు దగ్గరికి మంత్రోపదేశాలు చేయడాలు ఇప్పుడు అలా కాదు పోయిన కొద్ది రోజులకే మంత్రోపదేశం ఎందుకంటే వీడు నా శిష్యుడు అనిపించుకోవాలి నా శిష్య సంఖ్య పెంచుకోవాలి ఒక ముప్పై మంది ఉండాలి ఇప్పుడు ఆరేళ్ళు అయింది ఉదాహరణకి ఇప్పుడు అయింది మన ఈ గ్రూప్ స్టార్ట్ అయ్యింది గట్టిగా మనకి అంటే వందల మంది భక్తులు ఉన్నారు భక్తులు ఉన్నారు కానీ శిష్యులు శిష్యులు చాలా తక్కువ గట్టిగా ఉంటే ఒక మంచి సాధన ఏడు మంది ఉంటారు మనకి ఇబ్బంది లేదు ఏడు మందిని పై తీసాలి గురువు అంటే అంత చిన్న పోస్ట్ కాదు అది అందరు గురువులే సింహాసనం మీద కూర్చుంటే గురువు కాలేడు నా గురు అనుకున్నవాడు కూడా గురువు కాలేడు గురువు నా భవతి అంటుంది గురువు యుక్తిక్తే జ్ఞానం విజ్ఞానం ఏవహ ఇది గురు అలాంటి గురుస్తుల్యమైన జ్ఞానమే మనకు గానగాపూర్లో నిలిచింది ఆయనే నరసింహ సరస్వతి గురువులకే గురువు అంటే నాకు ఆ కష్టం వచ్చినప్పుడు నేను గానగాపూర్ చేరుకున్నా అయితే గాలుగాపూర్లో చాలా మంది ఏంటే దయ్యాలు ఇలాంటి పిశాచాలు పడితే ఆ ఊళ్ళో ఎంటర్ అయితేనే మనకి అవును ఒక రక్షలాగా ఉంటుంది అంటారు దాని గురించే మనం వెళ్దాం అప్పుడు ఆ ఇబ్బంది వచ్చినప్పుడు అలా వెళ్ళి అక్కడ సంగమ అనే ఒకటి ఉంది అక్కడ ఒక ఔదంబర వృక్షం ఉన్నది ఇప్పుడు చాలా అభివృద్ధి చెందింది కానీ అక్కడ అధర్మవంతులు పెరిగారు గురువుగారు అప్పుడే చెప్పారు నరసింహ సరస్వతి దేహాన్ని వెళ్ళి దానిలో కలిసిపోయేటప్పుడే ఇది అధర్మల పాల అధర్మలు రాబోతున్నారు అని విచిత్రం ఏంటంటే అక్కడ ఉన్న వాళ్ళే అధర్మవంతులు అయిపోయాయి అక్కడ ఉన్న వాళ్ళే ధర్మ ఒక స్థాయి వరకే దాన్ని మించకూడదు కదా అయితే దత్తుడు చూసుకుంటాలే లేని ధర్మం అనేది ఒక పరిధి వరకు ఉండాలి నాన్న ఏదైనా అది ధనము కానీ ధాన్యము కానీ పరిస్థితులు కానీ అక్కడ ఉన్న వ్యక్తులు కానీ భక్తికి ముందు ప్రాధాన్యత ఇవ్వాలి డిసిప్లిన్ ఉండాలి భక్తికి ముందు ప్రాధాన్యత ఇవ్వాలి భక్తుడు ఎవడు వీడు భక్తుడు ఆ వీడు జాగ్రత్తగా ఉండాలి మీకు తెలుస్తుంది కదా అలాంటి సిచ్యువేషన్ ఆ వాతావరణం లేదు కొంచెం ఇబ్బందికరంగా ఉంది ఇప్పుడు స్వామివారు అప్పుడే చెప్పారు కానీ మేము సాధన చేసిన రోజులు మేలేదు ఎందుకంటే అప్పుడు చాలా సంవత్సరాల క్రితం అప్పుడు ఇంత అభివృద్ధి లేదు లేదు ఎవరు ఏ మూలన ఎవరు సాధన చేసుకుంటున్నా ఎవరు పట్టించుకోరు అలా దత్తుని ఆరాధించి ఆరాధించి కొన్ని రోజుల పాటు అసలు ఆహారం కూడా మానేసాను నేను తినను స్వామి నీ దగ్గర నుంచి సమాధానం రాకుండా నేను తినను అప్పుడు నరసింహ సరస్వి వారు కళ్ళలో కనిపించారు కళ్ళలో కనిపించి ఆయన నువ్వు ఇంకొంతకాలం ఇంకా సాధన చెయ్యాలి అని చెప్పడం జరిగింది ఆ తర్వాత మరలా నేను సాధన చేస్తూ రోజు తెల్లవారుదామన మూడున్నర మూడింటికి లేచావాళ్ళు ఒకసారి నాలుగింటికి ఇంటికి లేచి చక్కగా లేచి సంగమంలో స్నానం చేసి సాష్టాంగ దండ ప్రణామాలతో అష్టతీర్థాలు ఏది సాష్టాంగ దండ ప్రణామాలు చేసి చీలిపోయేది ఈ ఆ గాజు ఒక్కలు ఉండే అన్ని తాగి పడేసింటారు కదా పగిలిపోయి చీల్చకపోయేది అయినా సరే భగవంతుడు కనిపించేదాకా మనం సాధన చేయాల్సిందే ఊరికినే అందరూ అలా కూర్చొని అమ్మ నేను రెండు రోజుల నుంచి జపం చేస్తున్నామ్మా ఒక లక్ష జపం చేశానమ్మా ఇంకా దేవుడు కనపడలేదు ఈ లక్ష జపం కోసం భగవంతుడు కనిపించాలి అంత ఈజీ లేకపోతే ఇంకొంతమంది ఉంటారు చెప్పచ్చు ఆ నా కల్లో కనిపించాడు కల్లో కనిపించ మంచిదే కలలోనే కనిపిస్తాడు అది కలియుగం కాబట్టి అంటే అది కూడా సైక్లాజికల్ డిజైర్ లాగా తయారవుతుంది అవును అంత సులభం కాదు నిజంగా అది వచ్చితే అది వచ్చిన తర్వాత నీకు మార్పు రాయి ఉండాలి మార్పు జరిగి ఉండాలి కదా మార్పు ఏం జరగలేదంటే ఇంకా రానట్టే గురువు కల్లో కనిపించిన శక్తే అంత సాధన చేయాలి అలా చేసి చేసేటప్పటికి ఇంకా ఇట్లయిపోయిన ఎముకల గూడైపోయింది ఆహారం మానేసాను అప్పుడు ఒకరోజు నేను ఎలా ఉంటదంటే జలయోగాన్ని నేర్చుకున్నాను అంటే ప్రదర్శించను లేండి అందరి దగ్గర ఉన్న వాళ్ళు చూసినప్పుడు చూసిన వాళ్ళు ఉన్నారు నాతో ఉన్నప్పుడు మన అక్కడ కూడా చేసి జలయోగం అంటే అంటే నీటి పైన ధ్యానం చేయడం నీటి లోపలికి పోయేది కూడా ధ్యానం చేయడం ఎంతసేపు అంత ఒక ఇరవై నిమిషాలు ఒక నిమిషం కూడా ఉండదం కదా అసలు నేను ఆరు నిమిషాలు ఇప్పుడు ఉంటా మళ్ళీ ప్రాక్టీస్ చేస్తే ఇరవై నిమిషాలు పదహైదు ఇరవై నిమిషాలు ఉంటా లోపల నీటి లోపల అంటే అంత సాధన చేశాను సాధన చేసి ఇరవై నిమిషాలు ఉండేవాళ్ళు ఒక అంటే అట్లా ముందు ఒక పది నిమిషాలు పదహైదు నిమిషాలు పెంచుకుంటూ ఇరవై నిమిషాలు కుంభకం చేసేవాడిని బాగా సాధన అలా చేస్తున్న కాలంలో ఒకరోజు సంగమంలో నుంచి ఎలా నది ఒడ్డును కూడా చేయను అట్లా నీటి మధ్యలోకి వెళ్ళిపోయి అలా నీటి మధ్య లోపలికి వెళ్ళిపోయి ఆ లోపల బురద ఉంటుంది కదా మెత్తగా ఆ బురదలో నా రెండు పాదాలు గుచ్చి ఒక పది అడుగుల లోతులో అలా గానగాపుల్లో సంగమంలో లోపల కూర్చునేవాళ్ళం అలా కూర్చుంటే అలా లేచేటప్పుడు ఒక ఇత్తడి పాత్ర వచ్చింది ఏదో తగిలింది కాలకు వచ్చి పైకి వచ్చినప్పుడు పాత్ర అది తీసుకొచ్చి ఇత్తడిదే చక్కగా దాని పాత్ర తీసుకొచ్చుకొని అలా పెట్టుకున్నాం పెట్టుకున్న తర్వాత అలా సాధన చేస్తూ చేస్తూ చేస్తున్నప్పుడు ఒక భక్తురాలు తీసి ఒక అరటి పండు పెట్టింది ఎవరో ఒక అరటిపండు పెట్టింది అక్కడ బా అంది అట్టిపండు పంచుతుంటారు అరటిపండు ఒకటి పెట్టగానే మొత్తం అరటి అయింది ఆ పాత్ర ఓహో అక్షయ అరే ఇదేం సరే అందరూ చూసిన ఆశ్చర్యపోయింది అక్కడ ఉన్న ఒక ఐదారు ఎప్పుడు ఎక్కువ మంది లేరు అంత పది మంది ఉన్నారు అరే ఇదేంది ఇది ఎలా ఉంది అని స్వామి ఈ పాత్ర మాగి అంటారు ఈ పాత్ర కోసం నా చుట్టూ శిష్యులు చేరాచు ఇంకా దాన్ని సంచిలో పెట్టుకో మా అమ్మ నన్ను ఇబ్బంది పెడతాను నువ్వు తిను స్వామివారి దత్త నీ కోసమే ఇచ్చా నువ్వు అన్నం మానేశావు ఇదిగో తినాలి నాయన అని స్వయంగా దత్త భగవానుడు ఇచ్చిన పాత్ర అది కాలాంతరాల్లో మళ్ళా ఒక దగ్గర భద్రపరచడం జరిగింది ఇలా దత్తుడు ప్రత్యక్ష నిదర్శనం గాన్గాపు అక్కడికి పోతే ఈ మనుషులది వదిలేసి ఈ దా ధనము వ్యామోహము ఆశ పాశలతో కుట్టుకుంటున్నారు ఇప్పుడు కానుగా అప్పుడు అంత డబ్బు మయమైంది ఒకప్పుడు దానికి ఆపోజిట్ గా ఉంది ఆపోజిట్ గా ఉంది కారణం ఏంటంటే అప్పుడు పరిస్థితులు అప్పుడు బాగున్నాయి ఇప్పుడు అలా లేదు అంత డబ్బు డబ్బు మయమైపోయింది అంతే కదా పెరుగుట విరుగుట కనుక ఎంత పెరుగుతుందో నాశనం అయిపోద్ది ఇప్పుడు నాలుగు గణ నాలుగు ఉన్నప్పుడు ఎంత బాగుంది తిరుపతి ఎంత ఉంది చిన్నగా ఉన్నప్పుడు ఎంత బాగుంది మేము గర్భగుడికి ముందుకు చక్కటి ప్రసాదం అంత చక్కగా చేసేవాళ్ళు ఎంత ప్రేమ ఆప్యాయతలు ఉండే ఆ కాలం ఇప్పుడు అంత ఒక ఏదో అలా ఉన్నట్టుగా ఉంది ఎక్కడికి పోయినా అలా ఇప్పుడు పాడైపోయింది కల్తీ అయిపోయింది ఎవడు పడితే వాడికి దొంగలు దోపిడి వాళ్ళు అందరు అక్కడికి చేరుతున్నారు ధర్మం దప్పిపోయింది ధర్మం అనేది పతనానికి తీసింది ధనం ఎక్కడ పడితే అక్కడ ధనం పూజ చేసుకోవడానికి ధనమే ఏదైనా ధనము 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 కానీ భగవంతుడు ఉన్నాలే తపస్సు చేసుకునే వాళ్ళకు తపస్శక్తి కూడా ఉంది అవి మనం పట్టించుకోకుండా కానీ బీదవాడు అలా చేయలేడు కదా ఇప్పుడు చాలా బాధలు అనిపిస్తున్నాడు ఆ బాధల నుంచి తగ్గడానికి వస్తారు నానా భక్తులు వస్తారు ఉన్నవాడు నాయన ఇదిగో తీయండి అంట లేనివాడు ఉన్నాడు అనుకో ఇంత చూసుకో లేనివాడు అస్సలు లేదనుకో దిక్షాదొకే వాడు ఇస్తాడు ఆ ఇస్తారంట స్వామి పనులు మనమే రెండు అట్టిపండ్లు పెట్టి ఒక కవర్లో అయినా చక్కగా ఉండి ఏం పర్వాలేదు చేయి బాగుపడతావు నువ్వు నీ నీకు ఎప్పుడు అనిపిస్తే అప్పుడు తీసుకొచ్చి వాడు బాగుపడిన తర్వాత గురుదేవా ఇది బాగుంటుంది ఒక శిష్యుడు వచ్చేవాడు నా దగ్గరికి ఇట్లే వాడు చదువుకున్న రోజుల్లో చదువుకున్న ఏ సాఫ్ట్వేర్ చేస్తా చేస్తాను వద్దురా నువ్వు ఈ కోర్సులో చేయరా అని చెప్పినా సాఫ్ట్వేర్ కోర్స్ వద్దు ఈ కోర్సులో కంప్యూటర్లో వేరే కోర్సు ఒకటి చెప్పా బొమ్మలకు సంబంధించింది డెవలప్ చేయడం అనేది నేర్పి అది నేర్చుకో అదేదో నేర్చుకున్నాను వాడికి ఉద్యోగం వచ్చింది ఉద్యోగం వచ్చిన తర్వాత వాడు గురుదక్షిణ పెట్టడం స్వీకరించడం రెండు సంవత్సరాలు వద్ద పరీక్షలు పెట్టా కొన్ని ఆ పరీక్షలన్నీ నిలబడినాయి అరిచేవాడు ఈ టైం ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేవాడు ఇంక ఏం పనిలేదు వాడికి మన ఇంటి దగ్గరే ఆశ్రమం దగ్గర ఇట్లా భగవంతుడు కూడా పరీక్ష పెడతాడు మనం నెగ్గితే ఆయన భలే చూసుకుంటాడు గానగాపూర్ ఆ శక్తి ఉంది ఇంకా గానగాపూర్ మరి ఒకటి ఉంది శక్తివంతమై అది తెలియాలి అష్ట తీర్థాలు అష్టతీర్థాలంటే ఎనిమిది ఈ అష్టతీర్థాల్లో ఎవరైతే స్నానం ఆచరిస్తారో గానగాపూర్లో సంగమము కళ్ళేశ్వరము సంగమము షట్కుల తీర్థము సంగమము షట్కుల తీర్థము భగీరథ తీర్థము సంగము షట్కుల తీర్థము భగీరథ తీర్థము పాపనాశనము ఆ తర్వాత రుద్రతీర్థము చక్రతీర్థము తర్వాత మన్మథ తీర్థము ఇట్లా ఎనిమిది తీర్థాలు ఈ తీర్థాలల్లిలో స్నానం ఆచరించుకోగలిగితే మునిగి ఖచ్చితంగా కర్మ పోద్ది ఏలనాటి శని ఖచ్చితంగా పోతుంది కనీసం ఒక ఫిఫ్టీ పర్సెంట్ పోద్ది కానీ ఫిఫ్టీ పర్సెంట్ పోదు మరలా అవి కర్మ అనుభవించాలి అనుభవించకుండా కదా దత్తాత్రేయ స్వామి మాత్రం ఆ వరం ఇచ్చి అష్ట ఎనిమిది రో ఎనిమిది వారాలు ఎనిమిది వారాలు చేయాలి వారానికి ఒకసారి వారానికి ఒకసారి ముందు ఒక వారం చేసినాక ఆపాలి వారం ఎందుకంటే ఆ శక్తి అంతా దేహంలో కళ్యాణ నీకు తెలిసిపోద్ది అష్టతీర్థాలు చేసేటప్పుడు నీ చర్మంలో నుంచి ఏదో కత్తితో కత్తెరతో కట్ చేసినట్టు ఫీలింగ్ వచ్చి తీరుతుంది ఎలాంటి వాడికైనా మామూలు పర్సన్కైనా నీకు తెలిసిపోద్ది నువ్వు వెళ్ళి అష్టతీర్థాలు చేసి మునుగుతూ వెళ్ళాలి మునుగుతూ వెళ్ళాలి డబ్బాతో పోసుకోకూడదు నెలల్లో జాగ్రత్తగా నడుపులో తెలి మునుగుతూ వెళ్ళాలి అలా వెళ్తున్నప్పుడు ఎనిమిదో తీర్థం ఎనిమిదో తీర్థానికి ముందే ఎనిమిదో తీర్థం అయినాక మళ్ళీ అంత హాయిగా ఉంటుంది మరొక ఎనిమిదో తీర్థం ఏడో ఏడో తీర్థం పోయి ఏడో తీర్థం స్నానం చేసి బయటకు వచ్చేటప్పటికి నీ చర్మం మీద నుంచి ఇలా కత్తెరతో నీట్గా నీకు తెలుస్తుంటది ఇలా కట్ చేసి ముక్కల ఏదో ఇది కరిగిపోతే ప్లాస్టిక్ కరిగిపోతే కారిపోతుడు ఆ ఫీల్ మనకు కలుగుతుంది ఎదవ కూడా అంటే కొంచెం సెన్స్ ఉన్న కొట్టుకోవాలి అబ్బా ఎన్ని ఇక్కడ ఏదో చేస్తుండ్రు ఇక్కడేదో కట్ అయిపోతుంది ఇక్కడేందో కట్ అయిపోతుంది అని వాడి కర్మలు కట్ చేసి పరేస్తాడు ఆయన కత్తితో కోసినట్టే అందువలన ఖచ్చితంగా మనం అష్టతీర్థ స్నానాలు గానగాపూర్లో చెయ్యాలి ఏ రోజు పౌర్ణమి రోజు భక్తులు ఎక్కువ ఉంటారు మనం ఒట్టి రోజులు వెళ్ళి చక్కగా ఆదివారము ఎప్పుడన్నా వెళ్ళి గానగాపూర్లో ఆ క్షేత్ర దర్శనం చేస్తే ఈ ఏళ్లనాటి శని ప్రభావం వాళ్ళకి కర్మలు కట్ చేస్తాయి కానీ మరలా చేయకూడదు పాపాలు అదే ఇప్పుడు నువ్వు కట్ కట్టేసింది అంత పాపం దత్తుడు నువ్వు నమ్ముకొని అంత చేశాడు మరలా నువ్వు పాపాలు చేస్తే అట్లా ఇంకా దానికి అర్థం లేదు ఈ ఒక్క పని మీరు చేయండి ధన్యులవుతారు ఎట్టి పరిసరాలు కర్మలు కత్తెరతో కట్ చేసే స్థలమే గానుగా నైస్ సార్ మంచి విశ్వేషణ అంటే చాలా మందికి ఉన్న కష్టాలు తొలికి పోవాలంటే అరే మరలా మెసేజ్ లు మెసేజ్ లు పెడతారు ఈ వీడియోస్ చేసిన వాడు చేసుకొని వచ్చినా ఎమ్మడే చెప్తాడు వాడు ఎమ్మడే కామెంట్ గురుదేవా మీరు చెప్పింది నిదం నిజం సార్ ఒక మంచి విషయాన్ని మా ప్రేక్షకులు అందించారు ధన్యవాదాలు సార్ జయ